ఇప్పుడు పెద్ద వీరుడు బయలుదేరాడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంట నీళ్లు కావాలన్నా గొడవలు కావాలంటే మాకు నీళ్ళొద్దు గొడవలే పెట్టుకుంటామనే రకం వీళ్ళంతా నేను ఒకటే చెప్తున్నాను నాకు కావాల్సింది గొడవలు కాదు నా జాతీయ ప్రయోజనాలు అటువైపు తెలంగాణ కానివ్వండి ఇటువైపున ఆంధ్ర కానివ్వండి అందరం ఒకటే భాష మాట్లాడుతాం అందరం అన్నదమ్ములమే నోబడీస్ అగెన్స్ ది అదర్ తెలంగాణ ప్రాంతంలో వాళ్లకు నష్టం చేయాలని జగన్ ఏ రోజు ఆలోచన చేయడు తపన పడడు తాపత్రయపడడు అయితే మా ప్రాంతంలో ఉన్న మా వాళ్ళకు మాత్రం నష్టం జరగకుండా చూసుకునే కార్యక్రమం కూడా చేయడం మా ధర్మం కొత్త రిజర్వాయర్లు ఏమి రిజర్వాయర్లకే నీళ్లు ఖచ్చితంగా ఆ రిజర్వాయర్లకు చేర్చగలిగే కార్యక్రమం చేయలేకపోతే చరిత్ర హీనం అవుతాం దిస్ ఇస్ నాట్ బి హో దీంట్లో ఒక ఎమోషనల్ డ్రామాస్ ప్లే చేసి భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇరు ప్రాంతాల ప్రజలకు మధ్య గొడవలు క్రియేట్ చేసే కార్యక్రమము పాలకులుగా ఉన్న కొంతమంది చేస్తా ఉన్నారు తప్పది ఫ్యాక్స్ కరెక్ట్ గా చెప్పాలి కరెక్ట్ గా చెప్పినప్పుడు ప్రజలైన అర్థం చేసుకుంటారు అందరం అన్నదమ్ములుగానే ఉండం అందరం అన్నదమ్ములుగానే కలిసిమెలిసి ఉండం